మద్దతు ధర కోసం రైతులు రోడ్డెక్కుతుంటే కేంద్ర రాష్ట ప్రభుత్వాలు సిగ్గుపడాల్సిన విషయమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యకుడు కంచుమాటి అజయ్ కుమార్ ఆరోపించారు బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు మిర్చికి క్వింటాకు ఇరవై వేల రూపాయల మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు గుంటూరు కర్ణాటక రాయలసీమ ప్రాంతాల నుంచి ఇక్కడికి మిర్చి మొత్తం కూడా ఇక్కడే సరుకు కొనుంది అతిపెద్ద మార్కెట్గా పేరున్న దీన్ని ఇవాళ పాయారుగా తయారు చేశారు గత ఏడాది ఫిబ్రవరి నెలలో ఇదే నెలలో పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు రేటు ఉంటే ఇవాళ పదివేలు తొమ్మిది వేలకే ఇవాళ రైతులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ప్రధానంగా ఇవాళ రైతు రైతులు కానీ పెట్టుబడి అధికంగా పెరిగిపోవటం దాని రీత్యా దిగుబడి కూడా తగ్గిపోవడం ఇవాళ చాలా నష్టం జరిగింది అందువల్ల ఎర్ర బంగారంగా చెప్పుకునే మిర్చి గుంటూరు మిర్చి అంటే విదేశాల్లో కూడా మంచి పేరు అలాంటి మిర్చి సంబంధించిన రైతులు ఇవాళ యార్డ్ లో దిగుతున్నారంటే దీనికి పూర్తి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత ఇవాళ మద్దతుల చట్టం ఉన్నట్లయితే ఇవాళ ఖచ్చితంగా వ్యాపారస్తులు రేటు అధికంగా ఇచ్చే అవకాశం ఉంటుంది ఇవాళ రేటు ఇష్టం వచ్చినట్టు సిండికేట్ అయ్యి ఇవాళ ఎక్కువగా దాదాపు రోగికి లక్షణాల టిక్యూలు ఇవాళ యాక్టర్ రావడం వల్ల దీన్ని అనుకూలంగా మార్చుకోవాలి వ్యాపారస్తులు ఇవాళ రేటు పూర్తిగా పాటుకోవచ్చు పడి మరొక పక్కన మర్చి పేరుతో దోపిడి మరొక చక్క కమిషన్ రెండు రూపాయలు తీసుకోవాల్సి ఉంటే నాలుగున్నర రూపాయలు ఇవాళ కాటా అంటే కూడా వేమలు లేరు ఇవాళ గుమ్మస్తావులతో వేపిస్తున్నారు అజ విమోత్సవం అంటే ఇవాళ టోటల్గా మిర్చి ఆట మాయబారుగా మారిపోయింది ఇవాళ సిబ్బంది కూడా ఒకటి పది మంది సిబ్బంది ఎప్పుడో పాత లెక్కపకలు ఉంటున్నారు ఇవాళ పెరిగిన రీత్యా మరొక యాభై మంది సిబ్బందులు పెంచుకోవాల్సిన అవసరం ఉండదు అది పెంచుకోకపోగా ఈ ఉన్న సిబ్బందులు ఇతర ప్రాంతాలకు అవసరాలకు వాడుతున్నారు అందువల్ల ఇవాళ గుంటూరు మిర్చి ఆటి సంబంధించి ప్రక్షోళన చేయకపోతే భవిష్యత్తులో ఈ జిల్లాలో మిర్చి కనుమరుగే ప్రమాదం ఉన్నది ఈ గుంటూరు చుట్టుపక్కల ఆ మండల్లో అత్యధికంగా మిర్చి పండిస్తారని చెప్పేసి బాగా మంచి నాణ్యత చూపిస్తారని చెప్పేసి కేంద్ర బృందం కూడా మధ్య గుంటూరు మిర్చిని ప్రాధాన్యత తీసుకున్నారు